Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices, so information అంతా కూడా మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి ఇరవైవ తేదీ అండ్ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక ఏడు వేల వరకు వచ్చిందండి స్టాక్ వచ్చేసి. అండ్ అంతేకాకుండా ఈరోజు కొంచెం క్వాలిటీలు తీసుకుంటే కనుక అంటే కొంచెం బాగలేనటువంటి అంటే సెకండ్ క్వాలిటీ కాయలే ఎక్కువగా వచ్చాయని కూడా చెప్పొచ్చు. అండ్ టాప్ క్వాలిటీలు రేర్గా వస్తున్నాయి. ఆ టాప్ క్వాలిటీలు ప్రైజెస్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు నడుస్తుందండి. అండ్ రోజులాగానే ప్రైజెస్ అయితే వెళ్ళాయి అని కూడా చెప్పొచ్చు. స్టాక్ ఎంత తగ్గినప్పటికీ కూడా ప్రైజెస్లో అయితే పెద్ద డిఫరెన్స్ అయితే ఏమాత్రం లేదండి. ఇక ఎక్కువగా రైతన్నలందరికీ ఇక్కడ ఎక్కువగా యావరేజ్ ప్రైజెస్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు ఎక్కువగా నడిచింది అని చెప్పొచ్చండి. సో యాభై, అరవై, ఎనభై అండ్ నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై ఇవి యావరేజ్. టాప్ వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు. Thank you.